వేసవికాలం స్టార్ట్ అయిపోయింది, ఎండలు కూడా ఎక్కువైపోయినాయి కదా. ఈ ఎండాకాలంలో చల్లచల్లగా కూల్ కూల్గా తినాలి తాగాలనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఇలా చేసుకోండి, సింపుల్గా టేస్టీగా. ముందుగా అయితే స్టవ్ అంటించేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ గట్టి పాలు అయితే తీసుకున్నాను. పాలన్నీ పోసేసుకొని బాగా మరిగనిచ్చుకోవాలి. ఇదంతా బాగా మరిగి కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ ఒక గిన్నెలోకి తీసేసుకొని నీళ్ళు వేసుకొని లిక్విడ్ లాగా కలుపుకున్నాము. ఇదంతా కలుపుకొని మరిగే పాలలోకి వేసేసుకొని బాగా కలిపేసుకున్నాము. ఇదంతా కలుసుకుండే వాళ్ళకి తిక్కుగా గట్టి పడుతుందన్నమాట పాలన్నీ. ఇప్పుడు బాగా గట్టి పడింది కదా, ఒక కప్పు చక్కెర వేసేసుకొని బాగా కరగనిచ్చుకున్నాము. ఇదంతా బాగా కరిగిన తర్వాత కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకొని కలిపేసుకొని కొద్దిసేపు ఉండిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెకు ఇలా పెరుగు పట్టించుకోవాలి. ఇలా పెరుగు అంతా పట్టించేసుకొని అంత గిన్నెలోకి వేసేసుకొని మూత పెట్టేసి ఒక 8 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ క్రీమ్ అయిపోతుంది, బయట పెట్టుకుంటే తోడేసిన గడ్డ పెరుగున్నట్లుంటుంది. మనం ఎందుకు గడ్డ పెరుగు అంటానంటే మనం పెరుగు పట్టించినాం కాబట్టి పాలు మరిగినాయి కాబట్టి బాగా తోడుకుంటుంది అనమాట. చూడండి ఇలాగ వచ్చేస్తుంది. ఇదంతా చిన్న చిన్న కప్పులో పెట్టేసి బాదం పప్పులు ఇలా యాడ్ చేసుకొని పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇస్తే హమ్మీ హమ్మీగా తినేస్తారనమాట. ఐస్ క్రీమ్ పార్లర్కి పోవాలి, బయట ఐస్ క్రీమ్ తినాలి అనిపించదు అనమాట. ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుందన్నమాట. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ అయితే గిన అదిరిపోయింది. మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye bye అందరికీ.